హాయ్ అండి, ప్రియ గారి దగ్గర అయితే ఉన్నాను. శ్రీ జేఎన్ఎక్స్ టెక్స్టైల్స్ మీకు అందరికీ తెలుసు. స్టాక్ వచ్చిన ప్రతిసారి కదా మనం చూపిస్తున్నాం అనమాట. సో ఎవ్రీ టైం కూడా స్టాక్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ చేస్తున్నారు ప్రియ గారు. కొత్త కొత్త ఐటమ్స్ మీకు నచ్చే విధంగా తీసుకొస్తున్నారు. చాలా వరకు ఈసారి ఏంటంటే కొంచెం ఎంప్లాయ్ బేస్ పైన తెచ్చినట్లున్నారు, ఎంప్లాయీస్కి యూజ్ అయ్యే విధంగా.
అవును.
అలాగా కస్టమర్స్ ఏవైతే అడుగుతారో, ఏవైతే సజెస్ట్ చేస్తారో మోస్ట్ ఆఫ్ the time అలాంటి కలెక్షన్ మేము తీసుకొని వస్తున్నాము శ్రీ జేఎన్ఎస్ నుంచి ప్రియ గారు. అయితే ఈ వాళ్ళ స్టాక్ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. సింగిల్ శారీ అయినా సరే మీరు నాన్ లోకల్ వాళ్ళైనా బుక్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా వచ్చి శారీ క్వాలిటీ చెక్ చేసుకోవాలి. సో మనకి ఏది మ్యాచ్ అవుతుందో చూసుకొని తీసుకొని వెళ్ళాలనుకున్నట్లయితే శ్రీ జేఎన్ఎక్స్ టెక్స్టైల్స్ మనకు అనంతపురంలో ఆదిమూర్తి నగర్లో వస్తుంది. చైతన్య స్కూల్కి ఆపోజిట్లోనే ఉంటుంది అనమాట షాప్ వచ్చేటప్పటికి. ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ కోసం ప్రియా గారు అయితే ఎప్పుడు మీకు కనెక్ట్ అవుతూనే ఉంటారు. సో బట్ ఇవాళ కలెక్షన్ అంతా చూడండి, లాస్ట్ వరకు చూసి మీకు ఏది నచ్చిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ప్రియా గారు, నాకు తెలిసి మీ వాళ్ళందరూ అడిగినట్లున్నారు కొంచెం ఎంప్లాయీస్ టేస్ట్ కావాలి అని చెప్పి, ఆ సెగ్మెంట్లోనే వెళ్ళిపోతున్నారు మీరు ఎక్కువ అంతా కూడా.
అవును. అవునండి.
సరే, ఫస్ట్ కలెక్షన్ ఎక్కడ స్టార్ట్ చేద్దాం?
ఫస్ట్ ఇది వచ్చేసరికి designer శారీస్.
ఇది Kota single, okay, సింగిల్ పీస్ హైబ్రిడ్ పిల్ల టైప్లో అనమాట అయితే.
ఇవన్నీ single piece single colour అంతే అన్నమాట.
ఓకే,
ఇవన్నీ మా టస్సర్ టైప్ వస్తుందండి క్లాత్, కానీ చాలా స్మూత్ ఉంటుంది. మీరు ఫ్యాబ్రిక్ చూసినారంటే
అదే ఇప్పుడు ఎక్కువ మోస్ట్ ఆఫ్ the employees అందరూ టస్సరు, కోటా సిల్క్, కోటా శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు అందరూ కూడా. లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్రీ ఫాల్ ఉంటుంది అండ్ చూడడానికి కూడా చాలా హుందాగా అఫిషియల్గా ఉంటుంది.
అఫీషియల్గా ఉంటుంది. శారీ అంతా కూడా బ్రౌన్ కలర్ మీద క్రీమ్ కలర్లో లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి. మొత్తం శారీకి బోత్ సైడ్స్ జెరీ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా లోటస్ ఫ్లవర్స్ వచ్చింది మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చాక్లెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
చాక్లెట్ బ్రౌన్లో వచ్చింది. ఓకే,
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1600.
ఇవి మనం మన రెగ్యులర్ డిస్కౌంట్స్ పోయి చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ 1600 రూపీస్లో వస్తుంది.
డిస్కౌంట్స్ పోయి.
ఒక్కొక్కటి ఒక క్యాటలాగ్ అనమాట. ఇవన్నీ కూడా ఒక్క దాంట్లో కలర్స్ ఉండడం అలా ఏం లేదు, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది. అన్నీ చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ ఇది కూడా డిజైనర్ శారీ అండి. చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మీకు అస్సలు ఫీల్ అయినారంటే.
బాగుంది. లోపల ఎంబోజీ కూడా ఉంది, వర్క్ ఇక్కడ ఎంబోజీ ఉంది.
మొత్తం సెల్ఫ్ ఎంబోజ్ ఉంది. మళ్ళీ బంచెస్ వచ్చినాయి మొత్తం ఇట్లా ఫ్లవర్ బంచెస్ టైప్ వచ్చింది.
ఏదో ఒక వింటేజ్ కలెక్షన్ మ్యాచ్ అయ్యే విధంగా ఈ సీజన్కి మ్యాచ్ అయ్యేలాగా అనిపిస్తుంది ఇది.
క్రీమ్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో బార్డర్ కూడా సేమ్ అదే కాంబినేషన్లో వచ్చిందండి, గ్రే కలర్.
చిట్టి పళ్ళు అసలు ఇంత షార్ట్ పళ్ళు నేను నాకు తెలిసి ఈ మధ్యకాలంలో చూడలే. చిట్టి పళ్ళు రన్నింగ్ వచ్చేసింది అనమాట అంతా కూడా.
షార్ట్ పళ్ళు. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా గ్రే కలర్ మీద ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ శారీ కాస్ట్ 2000.
ఓకే
నెక్స్ట్ శారీ అండి. ఇవన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్స్ అనమాట. శారీ అంతా కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. లెహరియా ప్యాటర్న్, రెయిన్బో కలర్స్ వచ్చినాయి మొత్తం.
ఓకే. ప్రియ గారు మొన్న చూసారా, రేణు దేశాయ్ ఒక లైక్ ర్యాంప్ వాక్ చేసింది, మల్టీ కలర్ శారీ, దానిపైన హెవీగా ఏదో ఒక డిజైనర్ వేర్ అనమాట.
అవునండి.
బట్ అది చాలా హెవీ ప్రీమియం వచ్చింది. బట్ ఆ టైప్లో అనిపిస్తుంది ఈ శారీ కూడా నాకు.
ఇది
ఈ లైక్ బాడీ పార్ట్ అంతా కూడా అలానే ఉంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఈ sari cost 1500. Next sari yellow and green colour combination.
Vintage combination ఇది కూడా.
ఈ మధ్య చాలా మటుకు అందరూ ఎల్లో కలర్ అడుగుతున్నారండి. Yellow green combination and red combination అడుగుతున్నారు. దీనికి ఎల్లో కలర్లో గ్రీన్ కలర్ లీవ్స్ ప్యాటర్న్ వచ్చింది.
వెయిట్ లేదేంటి అసలు ఇది?
అస్సలు లైట్ వెయిట్ అండి, కట్టినా కట్టినట్లు ఉండదు అసలు. పళ్ళు అంతా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో పైన గ్రీన్ లీవ్స్ వచ్చినాయి.
ఎల్లో పైన గ్రీన్ లీవ్స్ వచ్చాయి.
ఈ శారీ బాగుంటుంది.
అండ్ సింగిల్ లేయర్ వేసినా కూడా బాగుంటుంది ఇది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1500.
15. ఇవేంటండి మైసూర్ సిల్క్ టైపా?
ఆహా, సెమీ కతాన్.
సెమీ కథాన్.
సెమీ కతాన్లో ప్లెయిన్ శారీస్ చేయించాము, ఆర్డర్ ఇచ్చి చేయించామన్నమాట.
ఓకే.
అసలు మీరు ఇది క్లాత్ ఫీల్ అయినారంటే తెలుస్తుంది.
ఇది పేపర్ వైట్ లాగా ఉంది
అసలు 200 గ్రామ్స్ కూడా ఉండదు శారీ వెయిట్. క్వాలిటీ కూడా మీరు చూసారంటే చాలా స్మూత్ ఉంది అసలు.
చూడండి, అసలు పేపర్ వైట్ ఉంది కానీ క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా, సో హగ్గింగ్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇది సెమీ కథాన్ ఇది.
కాంట్రాస్ట్ సెమీ కతాన్లో ప్లెయిన్ శారీస్ అండి.
ఓకే ఓకే.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది ఇట్లా పింక్ కలర్లో.
అబ్బా చాలా బాగుంటుంది వేర్ చేస్తే మాత్రం ఈ సారీ.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఎంత బడ్జెట్లో వస్తుంది మనకి ఇది?
ఇది 1500 అండి.
సో కలర్స్ చూడండి ఒకసారి అయితే 1500 రూపీస్లో సెమీ కథాన్ శారీస్.
అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉన్నాయి.
అసలు కలర్స్ కూడా అన్నీ ఉన్నాయి కదా మన దగ్గర. ఓకే, చిన్న బార్డర్ అండి, టూ సైడ్స్ చిన్న బార్డర్, నీమ్ జరీ స్టైల్.
మైసూర్ క్రేప్ మోడల్ అనమాట.
అవును,
మైసూర్ క్రేప్ సిల్క్ ఎలా వచ్చేదో ఆ ప్యాటర్న్లోనే ఇప్పుడు సెమీ కతాన్లో ప్లెయిన్ చేశారు.
ఆ బార్డర్ అలా వచ్చింది. కానీ కట్టుకుంటే మాత్రము శారీ లైక్ ఎంత లైట్ వెయిట్ స్లిమ్ కనిపిస్తారు.
చాలా స్లిమ్ కనిపిస్తారు, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇంకా ఎక్కువ మనం శారీ కట్టుకున్నాము అంటే చాలా మంది శారీ కట్టుకున్నప్పుడు అదే కాన్సన్ట్రేషన్ ఉండిపోతారు. బట్ కానీ మర్చిపోవచ్చు, మర్చిపోయి మన పని మనం హ్యాపీగా చేసేసుకోవచ్చు ఇలాంటి శారీస్ వేర్ చేసినప్పుడు. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ రా మ్యాంగో అండి. శారీ అంతా కూడా పీచ్ కలర్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది.
మొత్తం వివింగ్ ఇది.
మొత్తం వీవింగ్ అండి, ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది అంతా. పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది బ్రోకెడ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 2600.
ఓకే, ప్యూర్ ఐటమ్ ఇది అనుకుంటా కదా కొంచెం. ఓకే, దీంట్లో కలర్ కాంబినేషన్ ఇది.
నెక్స్ట్ లావెండర్, సేమ్లో లావెండర్ కాంట్రాస్ట్ వచ్చింది, orange red orange shade mix.
సేమ్ దాంట్లో లావెండరు బ్లౌజ్ ఎలా వచ్చింది? ఓ మంచి red orange షేడ్లో ఉంది బాగుంది. అండ్ borders చాలా మంది పెద్ద పెద్ద బార్డర్స్ ఇష్టపడరండి, చిన్న బార్డర్స్తో బాగా తెప్పించారు ఈసారి మీరు.
Next ఇష్టపడడం లేదు, స్మాల్ బార్డర్స్ ఇష్టం.
ఓకే,
నెక్స్ట్ బ్లూ కలర్ అనమాట.
బ్లూకి కొంచెం colour mustard yellow combination.
బ్లూకి mustard yellow colour combination.
Okay, 2600లో వస్తుంది. రామాంగలో ప్యూర్ ఐటమ్ ఇది, డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ సారీ అండి,
Next sari Holland silk sari అండి.
Holland silk. Okay
ఇవన్నీ daily wear, office wear saris అనమాట.
ఓకే, ఫ్యాబ్రిక్ స్ట్రక్చర్ అంతా కూడా మనకు టసర్ లాగానే ఉంది ఇది, కానీ దీని క్యాట్లాగ్ పేరు హోలాండ్.
హోలాండ్ సిల్క్ శారీ అంత <laughs> శారీ మొత్తం చాక్లెట్ కలర్ ఉంది.
ఓకే, ఏదో పాషగా ఉంది పేరు. ఓకే,
ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి శారీ ఆల్ ఓవర్. దీనికి జెరీ బార్డర్ వచ్చిందండి. ఇప్పుడు అందరు ఇట్లా చిన్న బార్డర్ అడుగుతున్నారు.
శారీ పైన మొత్తం ట్రయాంగిల్స్ వచ్చేసాయి అంతే కదా, బ్లౌజ్ పైన అంతా కూడా. ఓకే
పళ్ళు వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంది. బ్లౌజ్ మొత్తం ట్రయాంగిల్ డిజైన్ వచ్చిందండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, ఒకసారి చూద్దాం కలర్స్ అన్నీ కూడా.
సో సింగిల్ శారీ అయినా మీరు తీసుకోవచ్చండి, 1000 రూపాయల్లో వస్తుంది ఈ శారీ డిస్కౌంట్ పోయి. బేసిక్గా ఈ టైప్ ఆఫ్ శారీస్ నేను చూసినంత వరకు 12, 13 ఇలా ఉన్నాయి. మనం ఖచ్చితంగా ప్రియా గారి దగ్గర 100-200 రూపాయలు తక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రీజన్ ఏం లేదండి, ఓన్ షాప్ మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది వీళ్ళది. సో కాబట్టి కస్టమర్కి ఆటోమేటిక్గా ఆ ప్రైస్ అనేది తగ్గుతుంది.
నెక్స్ట్ శారీ కూడా హోలాండ్ సిల్క్ శారీ అండి.
ఓకే.
శారీ మొత్తం లీఫ్ ప్యాటర్న్ వచ్చింది. శారీ అంతా కూడా బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది, జెరీ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా లీఫ్ ప్యాటర్న్ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి లీఫ్ ప్యాటర్న్ వచ్చింది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
సో నీకు కొంచెం డార్క్ షేడ్స్ వచ్చాయి కదా ఇందులో. ఓకే, బాగున్నాయి కలర్స్. నాకు మెయిన్ బార్డర్స్ ఈసారి నాకు తెలిసి బార్డర్ తక్కువ బార్డర్ కావాలి అని చూసే వాళ్ళందరికీ నచ్చుతుంది ఈ వీడియో. ఎక్కువ ఎక్కువ బార్డర్స్ వద్దు మాకు, చిన్న బార్డర్స్ కావాలనుకున్న వాళ్ళందరికీ కూడా, ఎవరికైనా ఇప్పుడు క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ టైంలో మదర్స్కి, పెద్దవాళ్ళకి ఎవరికైనా మీరు గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా కూడా ఇవి బాగా నచ్చుతాయి. సో ఇవి కూడా 1000 రూపీసేనండి.
నెక్స్ట్ ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ అండి.
ఓకే.
గులాబీ నగరి క్యాట్లాగ్ శారీ ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ ఆఫీస్ వేర్ అండి. శారీ మొత్తం మీకు ఇట్లా గ్రీన్, పీకాక్ గ్రీన్ కలర్ వస్తుంది.
ఇలా ఉంటుంది బాడీ పార్ట్.
శారీ అంతా బాడీ ఇలా వస్తుందండి మొత్తం. టెంపుల్ బార్డర్ వస్తుంది మొత్తం. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. దీనికి హైలైట్ ఏమంటే బ్లౌజ్ అండి.
ఓకే.
బ్లౌజ్ మీరు చూసారంటే 2 పార్ట్స్ ఇచ్చారు. ఇది బ్యాక్ నెక్కి వస్తుందండి. హ్యాండ్కి మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది, ప్రింట్.
ఎల్బో పెట్టేసుకుంటే బాగుంటుంది.
హ్యాండ్స్కి ఇది బాడీ పార్ట్ వస్తుంది. ఇది
క్యాట్లాగ్ గులాబీ నగర్ శారీ అనమాట, కానీ ఫ్యాబ్రిక్ స్ట్రక్చర్ టసర్ సిల్క్ అండి ఇది కూడా. దీంట్లో నెక్స్ట్ ప్యాటర్న్ బడ్జెట్ చెప్పలేదు నాకు.
నెక్స్ట్ ఇది నెక్స్ట్ ప్యాటర్న్ ఇది 1300 అండి.
13లో వస్తుంది. ఓకే,
నెక్స్ట్ ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ మీద పింక్ షేడ్ వచ్చింది, మెజంతా పింక్ షేడ్.
బాగుంది.
ఇది శారీ కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి, ఒకేలాగా లేదు.
ఒకేలా లేకుండా డిఫరెంట్ ఉన్నాయి.
క్లాత్ ఒకటే కానీ డిజైన్ ప్యాటర్న్స్ వేరే ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇలా ఉంటుంది, blouse same.
Okay.
Next sari magenta pink మీద బ్లూ కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసరికి ఇట్లా మొత్తం శంకు డిజైన్ వచ్చిందండి, అంతా శంకు ప్యాటర్న్. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా
సేమ్ కాన్సెప్ట్ 2 షేడ్స్లో వచ్చేసింది.
ఇది ప్యారెట్ గ్రీన్ మీద మెజంతా పింక్ కలర్ కాంబినేషన్.
బాగుంది ఇది కాంబినేషన్, చాలా బాగుంది ఇది.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు హ్యాండ్స్కి బాడీకి ఇట్లా బ్యాక్ నెక్ ఇలా వస్తుంది శంకు డిజైన్.
సో ఇందులోనే నెక్స్ట్ అండి ఇది బ్రిక్ రెడ్కి గ్రీన్ కాంబినేషన్.
నెక్స్ట్ ఇది బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం హ్యాండ్స్కి నెక్కి.
పళ్ళు కూడా మరి షార్ట్ లేకుండా బాగా పెద్దగా బాగా వచ్చింది దీనికి. సో 1300 రూపీస్ బడ్జెట్లో చూడండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ గ్రీన్ అండి. గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ మొత్తం ఇలా వస్తుంది.
కలర్స్ అన్నీ కూడా మరీ థిక్గా లేవు, మరీ లైట్గా లేవు, కొంచెం సటిల్గా ఉన్నాయి అన్నీ కూడా కలర్స్ కదా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
బ్లౌజ్ బాగుంది.
Next grey colour and mustard yellow colour combination.
Next colour
పళ్ళు మొత్తం మస్టర్డ్ ఎల్లో కలర్ మీద మెరూన్ రెడ్ కాంబినేషన్ ఉంది.
ఓకే,
బ్లౌజ్ హైలైట్ వచ్చిందండి ఈ సారీ.
హైలైట్ అయింది. స్టిచ్చింగ్ చేసుకుంటే ఒకసారి బాగుంటుంది స్టిచ్చింగ్ అయిన తర్వాత.
నెక్స్ట్ మజంతా పింక్ కలర్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్. మీరు డిజైన్ చూస్తే కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంది, డిజైన్ మారుతుంది అనమాట.
ప్రతి దాంట్లో ఒకటి మారుతుంది. అవునవును అవును.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా గ్రీన్ అండ్ పింక్ అనమాట. నెక్స్ట్ ఇవి జార్జెట్లో డిజిటల్ ప్రింట్ అండి. మొత్తం గ్లిటర్ వర్క్ వచ్చింది, త్రిబుల్ షేడ్ వచ్చింది అనమాట. టాప్, మిడిల్, బాటమ్ అంతా షేడ్స్ వచ్చింది.
స్క్రీన్ ప్రింట్స్ టైప్లో వచ్చేసాయి.
మొత్తం డిజిటల్ ప్రింట్ మీద ఇవంతా గ్లిటర్ వర్క్ వచ్చిందండి. పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది. ఈ sari cost 799. Next sari blue, lavender, cream and grey colour కాంబినేషన్లో మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ వచ్చినాయి, రోజెస్ బంచెస్ వచ్చింది.
కలర్ కాంబినేషన్ చెప్పమంటే ఫస్ట్ మీరే వస్తారు, అన్ని కలర్స్ క్లారిటీగా చెప్తారు అసలు, ఇదేదో ఉందిలే అనుకోకుండా.
<laughs> నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి రోజెస్ ఫ్లవర్స్ వచ్చినాయి లావెండర్ మీద.
ఓకే, మొత్తం అన్నీ కూడా sea blue.
Next sea blue, sea blue and lavender combination.
Fabric అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉందండి అబ్బా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. మొత్తం పర్పుల్ కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి పర్పుల్ మీద రోజెస్ ఫ్లవర్స్ వచ్చినాయి.
రోజెస్, అన్ని ఫ్లవర్స్ వచ్చాయి బ్లౌజ్కి. ప్రింట్ బాగుంది.
Next brown and green colour combination, pastel గ్రీన్లో ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి. మొత్తం గ్లిటర్ వర్క్ వచ్చింది.
ఇది ఫ్యాబ్రిక్ అంతా ఒకటే అండి, ప్రైస్ కూడా ఒకటే. మనం చూడాల్సిందల్లా ఈ డిజైన్ ఏది బాగా కనిపిస్తుంది చూసుకుంటే సరిపోతుంది.
Design and colour combination, డిజైన్ ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క ఫ్లవర్ ప్యాటర్న్ ఉందండి.
ఒక్కొక్కటి కొంచెం కొత్తగా రీఫ్రెష్ కనిపిస్తున్నాయి అన్నీ కూడా.
Next green and grey colour combination, మొత్తం ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి.
బాగుంది.
ఏదో ఇది ఎలా ఉందంటే మోడం వేసినట్లు మొత్తం క్లైమేట్ క్లౌడీగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఆ కాంబినేషన్లో ఉంది.
అదే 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 ఈ క్లైమేట్కి సరిపోయే విధంగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
బ్లౌజ్ మొత్తం కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే, ఇది కూడా బాగుంది. సింగిల్ షేడ్ వచ్చి ఉంటే మనకి ఇంత వచ్చేది కాదు, ఇట్లా డిఫరెంట్ షేడ్స్ రావడం వల్ల బాగా కనిపిస్తుంది.
కాదు, ట్రిపుల్ షేడ్ వల్ల కనిపిస్తుంది. ఈ సెల్ఫ్ డిజైన్ వచ్చింది, plus flower digital pattern కూడా వచ్చింది.
digital print కూడా వచ్చింది.
మొత్తం గ్లిటర్ వర్క్ వచ్చిందండి శారీ అంతా కూడా. బాటమ్ అంతా dark grey, chocolate colour and lavender mix ఉంది.
బ్లౌజ్ కూడా ఫ్లోరల్ ఇంకా.
ఫ్లోరల్ వచ్చింది.
Okay, only 799.
Next sky blue, grey and pink colour combination, మొత్తం రోజెస్ ఫ్లవర్స్ వచ్చినాయి. పళ్ళు ఇలా ఉంది.
ఈ రోజెస్ ఇవన్నీ చూస్తుంటే అప్పట్లో వాణిశ్రీ సాంగ్స్,
మూవీస్లో.
చెంగాబి రంగు చీర కట్టుకుని చిన్నది ఆ సాంగ్ గుర్తొస్తుంది నాకు. సేమ్ అట్లే ఉండే.
Next peacock blue, sky blue and brown colour combination, ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి మొత్తం.
ఒక బంచ్ లాగా ఉంది ఫ్లవర్ అంతా.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
799 మాత్రమే. బ్లౌజెస్ ప్రతి బ్లౌజ్ కూడా మనకు ఫ్లోరల్స్ వచ్చేసిందండి. సో ఇవన్నీ కూడా మనకు జార్జెట్ ప్రింట్స్. మొత్తం శారీ ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా చేతిలోకి వచ్చేస్తుంది అంతా
రింగ్లో నుంచి తీసేయచ్చండి శారీ మొత్తం.
రింగ్లో నుంచి. ఓకే, బాగుంది, సాఫ్ట్గా ఉంది క్లాత్. ఓకే,
చాలా స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఇవి grey colour and lavender colour కాంబినేషన్లో ఫ్లవర్ బంచెస్ ఉన్నాయి మొత్తం.
చూడండి ఇవన్నీ కూడా colour combinations.
బ్లౌజ్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్.
మొత్తం మందారం పూలు ఇచ్చారు ఇక్కడ. ఇవి పెద్ద పెద్ద రోజాలు. ఆ రోజాలు కూడా ఎట్లున్నాయంటే మొత్తం ఇట్లా మన ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ చేస్తారు చూడు అప్పట్లో, ఆ టైప్లో ఉన్నాయి ఇవి.
Lavender and purple colour combination. దీనికి హైలైట్ రోజ్ ఫ్లవర్సే అండి.
రోజ్ ఫ్లవర్సే.
చాలా వెరైటీగా వచ్చింది ఇది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది.
799 అండి. ఇంకొకసారి ప్రైస్ చెప్తున్నాను.
Next sky blue and lavender combination.
చూడండి, ఒక క్యాటలాగ్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. కస్టమర్కి చాయిస్ అనేది మోర్ ఉంటుందన్నమాట ప్రియా గారి దగ్గర. ఇదేంటండి పికాక్ని తెచ్చారు బ్లౌజ్ పైన?
దీనికి డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి శారీకి మొత్తము.
ఓకే.
ఇదంతా డైలీ వేర్ శారీస్ అండి. అంటే డైలీ వేర్ కాదు, అంటే కొన్ని ఏదైనా టెంపుల్స్కి అలా కట్టుకొని వెళ్ళకే కూడా వెళ్ళొచ్చు.
డైలీ వేరే ఇంత రిచ్. అకేషన్స్ కూడా యూజ్ చేయొచ్చు.
బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా హ్యాండ్ వర్క్ వస్తుంది.
స్లీవ్కి అంతా వచ్చింది కదా. మెయిన్ ఇది బ్లౌజ్ హైలైట్. శారీ కూడా బాగుంది డిజైన్, ఈ ప్రింట్ అంతా కూడా కొంచెం రియలిస్టిక్గా అనిపిస్తుంది ఇవంతా కూడా.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
కానీ ఆల్మోస్ట్ మనము ఎక్సెల్ సైజ్ వాళ్ళకి ఎగ్జాక్ట్గా సరిపోదు. ఆ తర్వాత నన్ను డౌట్ ప్యాచెస్ పడతాయి.
ఆహా, రాదు.
రాదా? రాదు కదా, అసలు బ్లౌజ్ సరిపోదు. ఫ్రంట్ పార్ట్ ఏదైనా ప్యాచ్ చేసుకొని స్టిచ్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
హ్యాండ్కి వర్క్ ఇట్లా హ్యాండ్స్కి ఇవి పెట్టుకొని వేసుకోవచ్చండి.
ఎంత వస్తుందండి ప్రైస్ ఇది?
900.
900 రూపీస్లో బెస్ట్ బడ్జెట్. క్లాత్ కూడా బాగుంది ఇది. ఇందులో నెక్స్ట్ వెరైటీ.
నెక్స్ట్ ఇది నెక్స్ట్ వెరైటీ అండి. ఇది చాలా క్లాత్ సూపర్ ఉంటుంది, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్,
నేను దూరం నుంచి చూస్తే లెనిన్ స్టైల్ అనిపించింది నాకు ఇది, ఈ డిజైన్ అది. ఓకే ఓకే.
పేస్టల్ షేడ్స్ వచ్చింది. దీనికి ఏమంటే డబల్ బ్లౌజ్ వచ్చిందండి.
రన్నింగ్ ఒకటి ఉంటుంది.
ఒకటి ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ ఒకటి వచ్చింది, ఇంకొకటి హెవీ వర్క్ బ్లౌజ్ వేరే వచ్చింది.
ఓకే,
దీంట్లో కూడా కలర్ షేడ్స్ ఉన్నాయి.
చూడు కలర్స్ కూడా చూపిస్తున్నాము. సో ఇది సింపుల్గా మనకు ఏదైనా డిఫరెంట్ కాన్సెప్ట్, ఆపోజిట్ కాన్సెప్ట్లో వేయాలి బ్లౌజ్ అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. అండ్ బార్డర్స్ టూ సైడ్స్ రావడం వల్ల కూడా మనం ఏదైనా సింపుల్ అకేషన్స్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఎంత కాస్ట్ ఏంటి మర్చిపోయారా మీరు?
ఇది 900 అండి.
రేటు తక్కువ వేసారు ఇట్లా, ఎందుకంటే బాగుంది క్లాత్ బాగుంది, బ్లౌజ్ బాగుంది, అంతా బాగుంది కదా.
డబల్ బ్లౌజ్,
900 రూపీస్లో అంటే మేలే.
డబల్ బ్లౌజ్ అండి.
నెక్స్ట్ సారీ అగైన్ మళ్ళీ మనం టసర్ సిల్క్ వచ్చేసాము.
నెక్స్ట్ ఇది కూడా గులాబీ నగరి క్యాటలాగే అండి. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఉంటుంది, ఈజీ మెయింటెనెన్స్.
ఓకే.
శారీ అంతా కూడా క్రాస్ లైన్స్ వచ్చింది చాక్లెట్ కలర్ ప్యాటర్న్లో. పళ్ళు వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ 1300. ఇవన్నీ కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి, క్యాటలాగ్ శారీస్.
క్యాట్లాగ్ లాగా ఇది.
నెక్స్ట్ మొత్తం వీవ్స్ ప్యాటర్న్ వచ్చింది శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ కాంబినేషన్లో, olive green colour combination border ఉంది.
పళ్ళు బాగుంది. దీని పళ్ళు ఎందుకు ఇలా ఇచ్చారంటే సింగిల్ లేయర్ వేసినప్పుడు పళ్ళు హైలైట్ అవుతుంది, అందుకే పెద్ద పళ్ళు ఇచ్చాడు దీనికి.
పళ్ళు హైలైట్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Next green colour combination, గ్రీన్లో స్ట్రైట్ లైన్స్ అండి. ఫస్ట్ మనం క్రాస్ లైన్స్ చూసాము, నెక్స్ట్ వీవ్స్ ప్యాటర్న్, ఇది straight lines.
Okay.
Bottle green colour combination పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి.
గ్రీన్ వచ్చింది, డార్క్ గ్రీన్ వచ్చింది.
ఇదిగోండి డార్క్ గ్రీన్ వచ్చింది.
1300 రూపీస్ రేంజ్ అండి ఈ సారీస్ అన్నీ కూడా.
నెక్స్ట్ ఇది కూడా chocolate and brick red colour కాంబినేషన్లో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి డబల్ వచ్చిందండి దీనికి.
ఇందాక అట్లాగా
డబల్ వచ్చింది.
నెక్స్ట్ సారీ అండి ఇది.
గ్రే కలర్లో జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది శారీ అంతా.
ఓకే, ఇలా ఉంటుంది మొత్తం సారీ. Okay, nice.
పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇవంతా అఫీషియల్ లుక్ ఉంటుందండి, కట్టుకున్న చాలా డీసెంట్ ఉంటుంది.
అండ్ ఈ బాడీకి ఇచ్చింగ్ కూడా ఏమి ఉండదు కదా, ఇది లైక్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది.
ఆహా, ఉండదండి. బ్లౌజ్ కూడా బాడీకి ఒక పార్ట్ వచ్చింది, హ్యాండ్స్కి ఇట్లా బుటీస్ వచ్చినాయి.
ఓకే, ఇందాక క్యాట్లాగే కానీ ఇక్కడ బాడీ పార్ట్ అనేది చేంజ్ అయింది.
చేంజ్ అయ్యింది.
ఓకే,
నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో స్ట్రైట్ లైన్స్ వచ్చింది.
స్ట్రైట్ లైన్స్.
గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
ఓకే, మొత్తం 1300 రూపీస్ క్యాట్లాగే అండి ఇది.
నెక్స్ట్ జిగ్జాగ్ ప్యాటర్నే వచ్చిందండి మొత్తం క్రీమ్ కలర్ మీద. పళ్ళు వచ్చేసరికి ఇట్లా బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది.
ఈ శారీ బ్లౌజ్ కూడా ఇందాకట్లాగానే ఈ విధంగా స్లీవ్స్కి ప్యాటర్న్, బాడీ పార్ట్ని ఇలా వచ్చిందనమాట. సో ఇవే కాదండి, సో ఇవైతే కూడా వీటన్నిటిపైన కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ పోయి మేము ప్రైజెస్ చెప్పాము. ఆల్మోస్ట్ 20 to 25% discount ఇచ్చినట్లున్నారు వీటిపైన. ఇవి కాకుండా ఈ రెండు సేల్ అయితే ఉందన్నమాట. స్టోర్లో అంతా కూడా ఇప్పుడు నేను చూపించిన స్టాక్ కాకుండా రిమైనింగ్ స్టాక్ అంతా కూడా అప్ టు 50% వరకు ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో న్యూ ఇయర్ వచ్చేస్తుంది, ఇంకా పాత స్టాక్ అంతా మీకు డిస్కౌంట్లు ఇచ్చేస్తారు.
డిస్కౌంట్ ఇస్తున్నాం.
పాత స్టాక్ అంటే మరీ పాత స్టాక్ కూడా 3 months stock, last time మనం చేసిన స్టాక్ ఉంటుంది నాకు తెలిసి ఇంకా.
2 months 3 months అంతే అండి.
సో ఇదనమాట. అప్ టు 50% డిస్కౌంట్ ఉంటుంది ఇయర్ ఎండ్ సేల్లో. దట్టు కూడా ఈ కొత్త స్టాక్ పైన కూడా మనకు ఆల్మోస్ట్ 20 to 25% discount కూడా ఇస్తున్నారండి. చూసారు కదా అండి. ఇవే కాకుండా మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, పట్టు శారీస్ అన్నీ కూడా ఉన్నాయండి. ఒకసారి రండి చూడండి, మీకు ఏ శారీస్ కావాలంటే ఆ శారీస్ తీసుకెళ్ళండి. చాలా చాలా ప్రైస్ అనేది మీకు రీజనబుల్గా ఇస్తున్నారు.
మళ్ళీ మేము ఇప్పుడు ఈ డిస్కౌంట్ కాకుండా బిల్ మీద మళ్ళీ 10% ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఉందండి.
ఓకే,
ఇప్పుడు ఇది 1300 వేసాం, ఆఫ్టర్ 25% డిస్కౌంట్ ఇది 1300 ఉంది. మీకు తర్వాత బిల్లింగ్ వేసిన తర్వాత 10% అంటే 130 రూపీస్ తగ్గుతుంది. మీకు ఆల్మోస్ట్ ఇది 1100కి వస్తుంది శారీ, 1150కి అలా వచ్చేస్తుంది ఈ శారీ.
ఓకే, 1150కి అట్లా వచ్చేస్తుంది. ఓకే, బెస్ట్ బడ్జెట్లో అయితే. మెయిన్ కలెక్షన్ కొంచెం నాకు బాగా అట్రాక్టివ్ అనిపించింది ఈసారి.
అవునండి.
సో బడ్జెట్లో బాగుంది. సో ఒకవేళ మీకు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా వస్తే ఇంకా బెటర్, మోర్ శారీస్ చూడొచ్చు, ఆఫర్ శారీస్ కూడా చూడొచ్చు అనమాట. మరి అడ్రస్ ఇంకొకసారి మీ అందరి కోసం, ఆదిమూర్తి నగర్, అనంతపురం అండి. చైతన్య స్కూల్కి ఆపోజిట్లో ఉంటుంది శ్రీ జిఎన్ఎక్స్ టెక్స్టైల్స్.